Gudur రెండో పట్టణ పరిధిలో తిలక్ నగర్ లో సుజాతమ్మ అనే మహిళ నివాసంలో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్నిమాపక శాఖకు సమాచారం అందడంతో వారు వచ్చి మంటలను అదుపు చేశారు. పలు వస్తువులు కాలిపోయాయి. గూడూరు రెండో పట్టణ పరిధిలో తిలక్ నగర్ లో సుజాతమ్మ అనే మహిళ నివాసం ఉంటుంది. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంలో ఇంట్లో ఉన్నవారు బయటకు వచ్చేశారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు అదుపు చేశారు. అప్పటికే పలు వస్తువులు కాలిపోయి షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇంటిలో అనేక వస్తువులు కాలిపోవడంతో బాధితులు బోరున విలపిస్తున్నారు.
అదే బీరువా గుడ్డలన్నీ.
గుడ్డలు తగలబడుతున్నట్టున్నాయి లోపల.
గుడ్డలు తగిలి అందుకనే దాన్ని పట్టమన్నా.
సార్.
దాన్ని పడితే బీరువా లోపల పడితే కొద్దిగా.
ఎక్కడ బీరువా ఉండేది? ఆడ బీరువా ఉండేది ఆడ.
లోపలే ఉన్నాయి సార్. బీరువా అదే కాల్చి ఏం.
మొత్తం కలిపి.